అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఎప్పుడో జూన్ 22 మొదటిసారి అఘోరతత్వ రుద్ర మంత్ర ఉపదేశం కోసం మనం అలంపూర్ వెళ్ళిన దానికి నిన్న ఒక పేపర్లో ఆర్టికల్ రాశారు, అలంపూర్లో అపరిచితులు. నాయన ఇదందరూ వినండి, మీరు ఈ వీడియో పూర్తిగా అందరు వినండి. దీనికోసం ఇంకా కూడా వీడియోలు కూడా వస్తాయి, అవి కూడా వినండి. సనాతన ధర్మంలో ఎవరైతే విద్య నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు వినాలి. సనాతన ధర్మంలో అసలు ఏముంది అనుకున్న వాళ్ళు వాళ్ళు వినాలి. మన లోపడనే ఉండి మనకు అన్యాయం చేస్తున్న చీడ పురుగులు, సనాతన ధర్మంలోనే ఉన్న చీడ పురుగులు మన మీద ఎంత అన్యాయంగా ఉన్నారో కూడా మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. నిజమేంది, వీళ్ళ కల్పన ఏంది, ఇలా భయభ్రాంతులు ఏంది అనేది కూడా మీకు నేను అన్ని కూడా ఇందులో నేను ఒక్కొక్కటిగా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా శీర్షిక పేరు అలంపూర్లో అపరిచితులు. పోలీస్ స్టేషన్ నన్ను తీసుకొని వెళ్ళినప్పుడు నేను ఆధార్ కార్డు ఇచ్చేశాను. అపరిచితులకు ఆధార్ కార్డు ఉంటుందా? మీకు ఒకవేళ కావాలి అని చెప్పేసి అంటే పోలీసు వారిని సంప్రదిస్తే నా పూర్తి వివరాలు ఇస్తారు. తాంత్రిక పాఠశాల యూట్యూబ్ ఛానల్ కానీ ఫేస్బుక్ కానీ ఉంటే ప్రతి వీడియోలో నా పేరు కింద థంబ్నైల్లో కూడా నా పేరు ఉంటుంది, sadhak Mahesh తాంత్రిక పాఠశాల. అపరిచితుని కాదు నేను, sadhak Mahesh నా పేరు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి అందులో రాసిన ప్రశ్నల గురించి మనం ఇప్పుడు ఇంకో ఆర్టికల్, నా మీద ఆర్టికల్ ఉంది, ఇది కూడా మీకు నేను డిస్ప్లే చేస్తాను. ఇది నేను చదివి వినిపిస్తాను. ఇప్పుడు మొదటిది వచ్చేసి, ఆలయంలో తరచూ వస్తున్న నాగ సాధువులు, భైరవ స్వాములు, సన్యాసులు, తాంత్రికులు. మరి శక్తిపీఠానికి ఎవరు వస్తారు? ఇది రాసిన వారికి కొంతనన్నా విజ్ఞత ఉండాలి అని చెప్పేసి అని నేను భావిస్తున్నా. ఒక శక్తిపీఠానికి, ఒక శివమందిరానికి ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర ఉన్న అత్యంత ఉన్నతంగా మనకు నవబ్రహ్మ ఆలయాలు అని చెప్పేసి అని ఎక్కడా లేని ఆలయాలు, శక్తిపీఠం ఉన్న ఆ మందిరానికి, దక్షిణ కాశీగా పేరు ఉన్న అలంపురానికి ఇంకెవరు వస్తారు? ఎవరు వస్తారు అనేది మీ ఆలోచనకే తెలియాలి. ఇంకొకటి, వీళ్ళు రాసింది ఏంది అని చెప్పేసి అంటే అసలైన వాళ్ళ నకిలీలా? నేను మెన్షన్ షూట్గా చెప్తున్నాను, అసలైన వాళ్ళ నకిలీలా అంటున్నారు కదా, ఇంతకుముందుకు ఎవరు వచ్చారా అనేది తెలియదు.
వచ్చింది sadhak Mahesh, శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవుల శిష్యుణ్ణి. నాలాంటి వాళ్ళు ఆయన దగ్గర ఇంతమంది ఉన్నారు. అందులో నేను ఒక ఎంటక పూసతో సమానం. నేను అసలా నకిలీ అని చెప్పేసి అడుగుతున్నారు కదా, నేను శ్రీశైలంలో సాధన చేసింది, ఉజ్జయినిలో సాధన చేసింది, 3500 కిలోమీటర్ల నుంచి 4000 కిలోమీటర్లు నర్మదా మాత పరిక్రమ పాదయాత్రగా 160 రోజులు సాధన చేస్తూ పాదయాత్రగా పరిక్రమ చేసింది. ఎక్కడెక్కడ సాధనలు చేసిన విషయాలు కూడా తాంత్రిక పాఠశాల ఫేస్బుక్ ఛానల్లో 5 సంవత్సరాలుగా ఉన్నాయి. తాంత్రిక పాఠశాల యూట్యూబ్ ఛానల్లో ఇవన్నీ కూడా వీడియోల రూపకంగా 2 సంవత్సరాలుగా ఉన్నాయి. ఇవి చూసిన తర్వాత అసలా నకిలీలా అని చెప్పేసి అని తెలుసుకోండి. అసలు నర్మదా పరిక్రమ ఎందుకు చేస్తారు, దీని గురించి ఏమైనా అవగాహన ఉంటే ఈ అసలా నకిలీలా అని చెప్పేసి అని రాదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాతోటి వాదన చేయాలి, ఇష్టం ఉన్నట్టు రాయడం కాదు. అపరిచితులు అని చెప్పేసి అని నా ఫోటో వేసి మరి ఎప్పుడు 3 నెలల క్రితం జరిగినది ఇవాళ వేయడం. అసలు ఏం జరుగుతుంది అలంపూర్లో, దీని గురించి మనం వివరంగా చూద్దాం. మూడవది వచ్చేసి ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసి మకాం వేస్తున్న కొత్త ముఖాలు. ఇంకా దీని గురించి అయితే మనకు తెలియదు ఎవరేసిర ముఖం అని చెప్పేసి అనేది. అలంపూర్ జోగులాంబ ఆలయంలో ఇటీవల కొంతమంది తాంత్రికుల చూపు పడింది. తాంత్రికుల చూపు ఇప్పుడు పడడం ఏంటి? అసలు ఎవరు మీరు? శక్తిపీఠానికి అసలు ఏంది నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి మీకు తెలుసా? జగద్గురు శంకరాచార్యులు వచ్చి శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్ఠ చేయడానికి ముందు అసలు శక్తిపీఠాలు ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఈ చరిత్ర మీకు ఏమైనా తెలుసా? అవన్నీ గిట్లంగా మేమేమైనా అడిగినామా మిమ్మల్ని? మేము వచ్చేసి మళ్ళీ మేము అక్కడ ఉంటామని చెప్పేసి మిమ్మల్ని అన్నామా? మేము కూడా అందరితో పాటు ధర్మబద్ధంగా మీకు విలువలు ఇచ్చేసి మేము కూడా మా అంతుగా మేము వచ్చి దర్శనానికే కదా వచ్చింది. అంటే ఇంకా ఎవరు రావద్దా? సనాతన ధర్మంలో ఉన్న భక్తులు ఎవరు కూడా శక్తిపీఠాలకు దర్శనాలకు రావద్దా? నల్లబట్టలు వేసుకున్నంత మాత్రాన వాళ్ళందరూ కూడా క్షుద్రమాంత్రికులు, మీ దృష్టిలో శుద్రమాంత్రికులు, మాంత్రికులు ఇదేనా? ఈశ్వరుని అఘోర ముఖం లేదా? దాని నుంచే అఘోర మంత్రాలు రాలేదా? మీకు అసలు జ్ఞానం ఉందా? దీని గురించి మీరే పరిశీలించుకోవాలి. తర్వాత చూస్తే స్వామీజీల పేరుతో పరిచయాలు పెంచుకుంటున్నారు. మేము పరిచయాలు ఎవరి దగ్గర పెంచుకోలేదు. ఇది ఎవరి కోసం రాస్తున్నారు మీరు? మీ చేతనైతే సరిగ్గా నాతోటి డిబేట్కి రావాలి కదా. ధర్మమార్గంగా మీరు ఉన్నారు అని చెప్పేసి అంటే మీరు ఎందుకు వస్తున్నారు? మరి అక్కడ వచ్చేసి దర్గాలు కట్టినప్పుడు, అక్కడ వచ్చేసి బొందలు పెట్టినప్పుడు ఎక్కడ పోయింది మీది?
ఎక్కడ పోయింది మీదే చూసుకోవాలి. బాలబ్రహ్మేంద్ర స్వామి దగ్గర పూజలు చేయడానికి మీకు అర్హత ఉందా? శివ రుద్రమంత్రం గురించి శివుని అఘోర ముఖం నుంచి తెలియనప్పుడు ఇప్పుడు అదే బాలబ్రహ్మేంద్ర స్వామి గుడి నుంచి బయటికి మనం వచ్చేస్తే మనకు బయటనే ఇక్కడ బయటికి వచ్చేస్తుంటే మనకు ఈ త్రిపుర ఇదేంది ప్రధానమైన ద్వారం అని చెప్పేసి అని ఇదే ఈ మసీదు సైడ్ వెళ్తుంటే మనకు వచ్చేసి అక్కడ అఘోర ముఖంతో ఉంటాయి శివలింగాలు. వాటి గురించి కొంతనన్నా మీకు జ్ఞానం ఉంటే ఈ ప్రశ్ననే మీరు వేయరు. నాగసాధువులు అఘోరీల ముసుగులో వచ్చేసి ఇక్కడ ఏవేవో చేస్తున్నారు అని చెప్పేసి అని ఉంది. మనం సమయానికి విలువిచ్చేసి ఇది ఒక్కదాని గురించి వివరించి రెండవ భాగంగా నేను మళ్ళీ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరు అసలీలు ఎవరు నకిలీలు అనేది మీకు శాస్త్రం మీద ఒకవేళ అవగాహన ఉంటే, మీకు వేదం మీద అవగాహన ఉంటే వచ్చిన వారిని మీరు తాంత్రిక యంత్ర మంత్ర తంత్ర విధి విధానాల గురించి డిబేట్ చేయాలి, సంవాదం చేయాలి. వాళ్ళు ఎవరు అని చెప్పేసి అని మీరు వాళ్ళతోటి మాట్లాడినప్పుడు మీకు శాస్త్రం మీద జ్ఞానం ఉంటే మీకు తెలుస్తుంది. తెలిసినప్పుడు మాత్రమే వాళ్ళు ఏంది అనేది మీరు ఒక నిర్ణయానికి రావాలి. మాకు పోలీసు వ్యవస్థ మీద విశేషమైన గౌరవం ఉంది. ఆ రోజు కేవలం పోలీసు వ్యవస్థ మీద గౌరవం ఉన్నందుకే లాండ్ ఆర్డర్ ఇష్యూ అని చెప్పేసి వాళ్ళు అన్నందుకే మమ్మల్ని వచ్చేసి సోదా చేసారు వాళ్ళు. నా దగ్గర పిల్లల కోసం కొన్న రుద్రాక్షమాలలు చిన్న గజ్జెలు తప్ప ఏమీ లేవు. కపాలాలు పెట్టుకొని మీరు సాధన చేశారు అని చెప్పేసి అని అన్నారు. నేను డైరెక్ట్గా కూడా పోలీసు వ్యవస్థతోటి కూడా చెప్పాను, ఇది మీకు ఇక్కడ కొత్తనేమో దక్షిణ దేశంలో నార్త్లో ఎంతో గౌరవంగా చూస్తారయ్యా, నిజమైన సాధకుడు ఎవరైనా కానీ కపాలాలు పెట్టుకొని సాధన చేయడం అనేది శాస్త్రంలో ఆచారాలు ఉన్నాయి. ఆచారాలలో మనకు రామకృష్ణ పరమహంస కూడా లేకపోతే వచ్చేసి కీనారాం బాబా కూడా వీళ్ళు కూడా కపాలాలు పెట్టుకొని చేశారు. కపాలాలు పెట్టుకొని సాధన చేయడము ధర్మ విరుద్ధం అని చెప్పేసి అని ఎక్కడ లేదు సనాతన ధర్మంలో. అమ్మ అసలు లలితా సహస్రనామాలు మీకు తెలిస్తే చిదగ్ని కుండ సంభూత అని చెప్పేసి అని అమ్మవారిని మనము కొలుస్తున్నాం. చిదగ్ని ఎక్కడ? ఇక్కడ ఉంటుంది చిదగ్ని. ఇక్కడనే మనకు సూక్ష్మరూపకంగా చిన్నది ఐదవ శరీరం ఉంటుంది మనకు ఇక్కడ కపాలంలో. అందుకోసం అని చెప్పేసి అని అలంపూర్ జోగులాంబ, అలంపూర్ యోగులాంబ దేవత ఆమె గుడంగా కిరీటం పైన కపాలం ఉంటుంది. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఆ కపాలాలు ఉన్నందుకు అని చెప్పేసి అని ఎవరి దేవత, ఏం జరుగుతుంది అలంపూర్ జోగులాంబలో, ఎవరు ఇంతకు ముందుకు నిజంగా సాధకులు ఉన్నారు అనేది, ప్రాణప్రతిష్ఠ చేసిన వాళ్ళు ఎవరు అని. అమ్మవారు అసలు ఉన్నదే ప్రేతవాహిని, అక్కడ రాసే ఉంది కదా ప్రేతవాహిని అని చెప్పేసి అని. మేమైతే మిమ్మల్ని ఏం అనడం లేదు కదా, మీకు అసలు ఏంది, మీకేమున్నది? మేము గిట్లంగా హరిజనుల కోసమే అని చెప్పేసి ప్రత్యేకంగా వచ్చేసి మేము ఉపదేశాలు చేస్తామని చెప్పేసి అన్నందుకు మీకు మాత్రమే కావాలి అని చెప్పేసి అని విద్య మీకు అబ్బసొత్తే అని చెప్పేసి అని మీకు గిట్లంగా ఏమైనా ఉందా?
చెప్పండి. అది కూడా ఇంకేమైనా ఉంటే సనాతన ధర్మంలో ఎవరైతే ఏ కులాల వాళ్ళైనా సరే ఉన్నారో వాళ్ళకందరికీ విద్య అందాలి, ఆధ్యాత్మిక విద్యకు అందరూ అర్హులే అని చెప్పేసి రావడమే మా తప్ప. ఇంకెన్ని రోజులు ఇలాగా అనగదొక్కుతారు? మీకు ఒక్కరికే నా విద్య నేర్చుకునేది ఉంది. నేను పర్టిక్యులర్గా నేను అందరిని అనడం లేదు. ఎవరైతే దీన్ని కించపరుస్తున్నారో, ఎవరైతే దీన్ని అపోహలతోటి వాళ్ళ బుర్రలో వచ్చిన ఆలోచన, ఆ ఆలోచనను పెట్టుకొని ఇప్పుడు నల్లబట్టలు వేసుకుంటే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు కదా, వీళ్ళు కూడా మరి ఇప్పుడు క్షుద్రమాంత్రికులేనా? వస్త్రం ఒకటి ధరించారు అని చెప్పేసి అంటే దానికి ఒక కొంచెం నియమం ఉంది. అసలు వస్త్రం అనేది ఎప్పుడు మారింది, ఏమన్నా అవగాహన ఉందా? జగద్గురు శంకరాచార్యులు సర్వమత సమ్మేళనం ఏర్పాటు చేసినప్పుడు కషాయం వచ్చేసి శాక్తేయులది, అది అందరూ ధరించాలి అని, తర్వాత వచ్చేసి అందరూ నోరు తెరిస్తే నారాయణ అని చెప్పేసి అనాలి అని, మంత్రం వచ్చేసి శివమంత్రం చేయాలని, సన్యాసుల కోసం అని చెప్పేసి అని, సర్వసంగ పరిత్యాగుల కోసం అని చెప్పేసి అని అది ఏర్పాటు చేశారు. ఇది ఏమన్నా కొంచెమన్నా మీకు అవగాహన ఉంటే ఇలాంటి ఆలోచనలు ప్రశ్నలు మీకు రావు. నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కావచ్చు, నేను కావచ్చు, మేము సన్యాసులం కాదు కదా, మేము గృహస్థాశ్రమంలోనే ఉన్నాము. ఈశ్వరుని అఘోరముఖం నుంచే మేము పూజిస్తున్నాము. మాకు మా గురు పరంపర, మా గురుదేవులు వచ్చేసి వాళ్ళు గృహస్థ ధర్మంలో ఉండి ఉన్నతమైన సాధనలు చేసి వాళ్ళు ఏదైతే విద్య సంప్రాప్తించుకున్నారో వాళ్ళు జ్ఞానభిక్ష పెడితే మేము కూడా మా దగ్గర నుంచి వచ్చేసి జనాలకు పెడుతున్నాము. ఇది కొంచెమైనా అవగాహన ఉండాలి కదా. ఇంకా నేను సమయానికి మర్యాద ఇచ్చేసి మొదటి భాగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. రెండవ భాగంలో మరింత వస్తుంది, చాలా ఉంది ఆర్టికల్. దీని మీద రకరకాల వాళ్ళు స్పందించారు కూడా, వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడతాను. ఒక దాంట్లో ఎంత పెద్దగా అయితే మీకు కూడా సమయానికి నేను మర్యాద ఇవ్వాలి అని చెప్పేసి అని మొదటి భాగంగా ఇది నేను పూర్తి చేస్తున్నాను. మిత్రులారా, నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.